రోజు చేసుకునే మ్యాగీతో బోర్ అయిపోతే ఈరోజు మనం మ్యాగీ కోడిగుడ్డు వేసి ఒక రెసిపీ చేద్దాం. మ్యాగీ పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూసేద్దాం. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి. బటర్తో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు ఎక్కువ ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదు. ఇందులో సగం టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసేద్దాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు కట్ చేసిన టమేటా, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. గ్యాస్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు యాడ్ చేద్దాం. ఉప్పు చూసి వేసుకోండి. మనం తీసుకున్న మ్యాగీలో కూడా మ్యాగీ మసాలా ఇస్తారు కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఈ మనం వేసిన కూరగాయల కోసం మాత్రమే ఈ ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక కప్పు నీళ్ళను యాడ్ చేసుకోండి. నీళ్ళు బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక 10 రూపాయల మ్యాగీ వేస్తున్నానండి. రెసిపీ చేయడంలో 15 నిమిషాలు టైం పడుతుందండి, ఎక్కువైతే పట్టదు. పిల్లలు ఎప్పుడైనా తొందరగా ఏమైనా ఇష్టంగా తినాలనుకుంటే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ మసాలా యాడ్ చేసుకోండి. ఫస్ట్ మసాలా వేసిన తర్వాత కొద్దిగా కారపొడి వేసుకోండి. కారపొడి ఆప్షనల్ మాత్రమే అండి, మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కారపొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు నూడిల్స్ యాడ్ చేద్దాం. తుంచి నూడిల్స్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి నూడిల్స్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నూడిల్స్ ఉడకడంలో ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి, ఎక్కువైతే టైం పట్టదు. మూత పెట్టేసి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇంకోసారి కలిపి ఉడికించుకోవాలి. ఫస్ట్ అలాగే పెట్టేస్తే ఒకే చోట ఉండిపోతాయి నూడిల్స్. ఈ విధంగా కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం కలిపితే పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం. ఈ నూడిల్స్ ఉడికే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కోడిగుడ్లు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 3 కానీ 2 కానీ 4 కానీ అయినా తీసుకోవచ్చు. మీరు కోడిగుడ్లు ఎట్లా తింటే ఆ విధంగా. నేనైతే 3 తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా కారపొడి కానీ మిరియాల పొడి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారపొడి యాడ్ చేసుకున్నానండి. బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నూడిల్స్ కూడా బాగా ఉడికిపోయాయి చూడండి. కొద్దిగా నీళ్లు ఉన్నాయి. నీళ్లు మొత్తం ఇంకిపోవాలండి. మనం చేసే రెసిపీకి ఎక్కువగా నీళ్ళు ఉండకూడదు. నార్మల్గా మనం చేసుకుంటే మ్యాగీ నూడిల్స్ ఈ విధంగానే తినచ్చు. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఈ నీళ్ళు కూడా ఆవిరైపోతాయి. లాస్ట్లో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని ఈ విధంగా ఉండే ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. సగం వేసుకోండి, మొత్తం వేయకూడదండి. సగం వరకు వేసుకొని సగం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ యూజ్ చేయడం కోసం గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ కొద్దిగా ఉడికిన తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్లీ స్ప్రెడ్ అయిపోతుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకోవాలండి. మనం నార్మల్గా చేస్తాం కదండి ఆమ్లెట్, అదే విధంగా చేసుకోవాలి. ప్యాన్ అయితే ఈ విధంగానే ఉండాలండి. మీరు ఏ సైజులో తీసుకుంటే ఆ సైజులో అవుతుంది ప్యాను ఈ రెసిపీ. ఇప్పుడు ఈ ఆమ్లెట్ తీసి పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లో. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకొక ఆమ్లెట్ రెడీ చేసుకోవాలి. కొద్దిగా నూనె కానీ బటర్ కానీ యాడ్ చేసుకొని వేడెక్కిన తర్వాత మిగిలిన ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు మిగిల్చి పెట్టుకోండి. నెక్స్ట్ యూజ్ చేయడం కోసం మొత్తం వేయకుండా కొద్దిగా ఇప్పుడు ఇంకొక ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా ఫస్ట్ మనం ఏ విధంగా చేసామో అట్లా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ సైడ్ ఉడికిపోయిన సైడ్ తిప్పి ఇంకొక సైడ్ కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో చేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మ్యాగీ నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో సగం వరకు వేసుకోండి, మొత్తం వేయొద్దండి. నేను ఇక్కడ చీజ్తో చేస్తున్నాను రెసిపీ. చీజ్ యాడ్ చేసి, మీరు చీజ్ వేయకపోతే డైరెక్ట్ మొత్తం నూడిల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చీజ్ వేస్తే పిల్లలకి నచ్చుతుందని నేను చీజ్ వేస్తున్నాను. ఈ విధంగా సగం మ్యాగీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొజరెల్లా చీజ్ యాడ్ చేసుకోండి. Grated mozzarella cheese, normal cheese అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా చీజ్ వేసిన తర్వాత మిగిల్చి పెట్టుకున్న మ్యాగీ నూడిల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ యాడ్ చేసిన తర్వాత ఇంకొద్దిగా పైనుంచి కూడా మొజరెల్లా చీజ్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ని పైనుంచి ఈ విధంగా కవర్ చేసేయాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కవర్ చేసేయండి.
ఈ విధంగా కవర్ చేసిన తర్వాత నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. చీజ్ మెల్ట్ అయ్యి ఈ ఆమ్లెట్కి బాగా అంటుకుంటుంది. నెక్స్ట్ సైడ్ జాగ్రత్తగా తిప్పుకోండి, లేకపోతే తునిగిపోతుంది. ఇంకో సైడ్ తిప్పిన తర్వాత మనం మిగిల్చి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని ఈ విధంగా యాడ్ చేసి చెంచాతో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఏమన్నా సైడ్కి కవర్ అయ్యేటట్టు పిజ్జా లాగా ఉంటుందండి, మ్యాగీ స్టఫ్డ్ పిజ్జా లాగా. కానీ పిజ్జా do కాకుండా మనం ఆమ్లెట్తో ఇది రెడీ చేసుకున్నాము. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన టేస్టీ మ్యాగీ ఎగ్ రెసిపీ. ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని కట్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని మీరు కేచప్తో కానీ మయోనీస్తో కానీ వేడి వేడిగా సర్వ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.